ಆಯ್ ಶರಣ ಗುಡ್ ಈವ್ನಿಂಗ್ ನನ್ಗೆ ಕರೆ ಮಾಡಿ ಹಲೋ ನನ್ಗೆ ಕರೆ ಮಾಡಿ ಅಣ್ಣ ವೈಟ್ ಮಾಡೋಣ ಮಾಡ್ತೀನಿ ಶ್ರೀ ಮಂಜುಳ ಗಣಪ್ಪ హాయ్ సిస్టర్ గుడ్ ఈవినింగ్ కాఫీ ఐత సిర్ శడప్పనా కాఫీ తెలుగు హాయ్ సిస్టర్ కాఫీ అయిందా వెల్కమ్ టు మై లైవ్ సిస్టర్ గుడ్ ఈనింగ్ కాఫీ ఓకే ఓకే తెలుగు సిస్టర్ ఛానల్ ఉంటే చెప్పండి ఇబ్లు ఇస్తాను శరణప్పణ ఏం మూడు దీరణ ఆరామగ్ లైవ్ మి సిస్టర్ నాకు ఇంకా గిఫ్ట్ ఇవ్వలేదంటే గిఫ్ట్ గిఫ్ట్ ఇవ్వండి సిస్టర్ 4 ఏను 4 అన్నా నంబర్ నంబర్ ఏ సిస్టర్ హై శిల్ప సిస్టర్ గుడ్ ఈవినింగ్ కాఫీ టీ హైతా